టుడే టీవీ ప్రతిక్షణం ప్రజాపక్షం.
TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
అధికారుల నిర్లక్ష్యానికి నిలువుటద్దం ఈర్నపాడు రోడ్డుపై టీజీపీ జలం. బండి ఆత్మకూరు Nandyal జిల్లా బండి ఆత్మకూరు మండలం ఈర్నపాడు గ్రామ ప్రజలు అధికారుల ఘోర నిర్లక్ష్యానికి బలైపోతున్నారు. బస్టాండ్ నుంచి సింగవరం వెళ్లే ప్రధాన రహదారిపై ఏకంగా తెలుగు గంగ ప్రాజెక్టు నీరు పారుతోంది. సుమారు ఆరు వందల మీటర్ల మేర రోడ్డుపై నిలిచి ఉన్న ఈ నీరు ప్రయాణికులకు నిరంతర నరకం చూపుతోంది. ఈ రహదారిపై వెళ్లే ద్విచక్ర వాహనాలు, ఆటోలు తరచూ మధ్యలో ఆగిపోతూ ఉండడంతో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్నారు. పిల్లా పాపలతో వెళ్లేవారికి ఈ నీటిలోకి దిగడం తప్పనిసరి అవుతోంది. ఇది అధికారుల అంతులేని అలసత్వానికి పరాకాష్ట. గతంలో ఈ సమస్యపై అనేకసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు వచ్చి చూసిపోవడం తప్ప పరిష్కారం కోసం కనీసం అడుగు కూడా ముందుకు వేయలేదు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి అధికారుల తీరుపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సమస్యను తక్షణమే పరిష్కరించకపోతే ప్రజాప్రతినిధులు, అధికారుల నివాసాల ముందు ధర్నాలు, ఆందోళనలు చేపడతామని హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కళ్ళు తెరిచి ఈ సమస్యపై దృష్టి సారించి ప్రజల అవస్థలకు ముగింపు పలకాలని డిమాండ్ చేస్తున్నారు. ఎం ఆంజనేయులు, Nandyal జిల్లా టుడే టీవీ ప్రతినిధి.
కట్ చేసుకో, మళ్ళా పెట్టుకో. వద్దులే, వద్దు, ఆఫ్ చేయలే. ఆపేసి ఇటుది ట్రాక్టర్ వెనక్కి దిక్కు, ఇటు దిక్కు. ఆ, ముందుకు తీ ఇంకా.
ఎంత దూరం ఉన్నాయి నీళ్ళు.
ఇంత దూరం ఉన్నాయి కాదు, కిలోమీటర్ ఉన్నాయి నీళ్ళు.